హలో మామస్, ఎన్టీఆర్ హృతిక్ రోషన్ల వార్ 2 రివ్యూ. మేజర్ కబీర్ హృతిక్ రోషన్ రా ఏజెంట్, ఎంతటి సాహసానికైనా సిద్ధమయ్యే ఏజెంట్. అందులో భాగంగానే అతను మిషన్ కలీలో పార్టిసిపేట్ చేస్తాడు. కలీ ఎవరు, ఆ గ్యాంగ్ ఏంటి అని తెలుసుకునే క్రమంలో వారికి చేరువ అవుతాడు. ఆ క్రమంలోనే తన ఆఖరి టార్గెట్గా కర్నల్ సునీల్ లూత్రా అశుతోష్ రానాని హతమారుస్తాడు. చిన్నప్పటి నుంచి తనకు అన్నీ అయిన వ్యక్తి సునీల్ లూత్రా. అయినా ఇండియా ఫస్ట్ అనే మాట కోసం తనను తన ఎమోషన్స్ని పక్కన పెట్టి లూత్రాని చంపుతాడు. క్రిమినల్గా రాకి కనిపిస్తాడు. అతన్ని పట్టుకునే మిషన్లోకి ఎంట్రీ ఇస్తాడు మేజర్ విక్రమ్ ఎన్టీఆర్. అతనికి హెడ్గా లూత్రా ప్లేస్లోకి వస్తాడు రా చీఫ్ విక్రాంత్ కాల్ అనిల్ కపూర్. వారి మిషన్లోకి ఎంట్రీ ఇస్తుంది కావ్య లూత్రా కియారా అద్వానీ. మిషన్ స్టార్ట్ అయింది. విక్రమ్ చేతికి కబీర్ దొరికేశాడన్న టైంలో ట్విస్ట్ మొదలవుతుంది. కబీర్ పెంపుడు కూతురు రూహి దీక్షిత ప్రాణాలను కాపాడుతాడు విక్రమ్. అక్కడి నుంచి విక్రమ్ని నమ్మసాగుతాడు కబీర్. తనకు ఓ మిషన్లో కావాల్సిన సాయాన్ని కోరుతాడు. డీల్ ఓకే అని చెప్పిన విక్రమ్ తీరా ట్విస్ట్ ఇస్తాడు. కబీర్ని కబూ అని పిలుస్తాడు. కబూ అని అప్పటిదాకా కబీర్ లైఫ్లో పిలిచేది ఒక్కరే, రఘు. అతనికి విక్రమ్కి ఏంటి లింక్? కబూ అనే పేరు విక్రమ్కి ఎలా తెలుసు? కబీర్కి సాయం చేస్తానని చెప్పిన విక్రమ్ చివరి నిమిషంలో హ్యాండ్ ఎందుకు ఇచ్చాడు? కబీర్కి కావ్యకి ఏమవుతుంది? లూత్రా ప్లేస్ని రీప్లేస్ చేసిన రా చీఫ్ విక్రాంత్ మంచివాడేనా? అతని మీద మొదటి నుంచి విలాస్ సారంగ్కి ఎందుకంత అపనమ్మకం? అసలు విలాస్ సారంగ్ మోటివ్ ఏంటి? అతని కుటుంబ సభ్యులను చంపిందెవరు? అంత అవసరం ఏం వచ్చింది? ఇలాంటి చాలా విషయాలు తెలుసుకోవాలంటే సిల్వర్ స్క్రీన్ మీద వార్ 2 చూడాల్సిందే. హృతిక్ రోషన్ గురించి ఎంత చెప్పినా తక్కువే. స్పై స్టోరీస్ కోసమే పుట్టారా అన్నట్టుంటుంది స్క్రీన్ ప్రెజెన్స్. ఏజ్ పెరుగుతున్న కొద్దీ గ్రేస్ కూడా పెరుగుతుంది హృతిక్లో. యాక్షన్ సీక్వెన్స్లో బెస్ట్ అనిపించారు. కబీర్ క్యారెక్టర్ సునాయాసంగా చేశారు. కబీర్ అనే వ్యక్తి నిజంగా రాలో ఉంటే ఇలాగే ఉంటారేమో అనిపించేలా ఉంది హృతిక్ నటన. స్పై యూనివర్స్లో నయా ఎంట్రీ ఎన్టీఆర్. ఆల్రెడీ హృతిక్కి కొట్టిన పిండి ఈ కాన్సెప్ట్. ఇందులో కొత్తగా కనిపించి మెప్పించి ఒప్పించాల్సిన బాధ్యత అంతా తారక్దే. అంత బాధ్యత ఉన్నా ఏమాత్రం కంగారు పడకుండా ఈజీగా చేశారు తారక్. హృతిక్కి పోటాపోటీగా ప్రతి సీన్లోనూ కనిపించారు. హృతిక్ యాక్షన్స్తో మెప్పిస్తే అందుకు ధీటుగా సన్నివేశాలను రక్తకట్టించారు. ఎమోషన్స్లోనూ the best performance అనే విషయాన్ని మరోసారి ప్రూవ్ చేసుకున్నారు తారక్. హృతిక్ అండ్ తారక్ని స్క్రీన్స్ మీద చూసిన ఫ్యాన్స్కి కన్నుల పండగే. ఒకరినొకరు టీజ్ చేసుకునే సందర్భాలు కావచ్చు, సలామే పాటకు డ్యాన్స్ కావచ్చు, గాల్లో నీటిలో మంచులో ఫైట్స్ కావచ్చు, ఏదైనా ఇద్దరికి పోటాపోటీగా హోరాహోరీగా కనిపించిన cinema వార్ 2. Kiara Advani just glamour show చేయడంతోనే settle కాలేదు, అంతకు మించి చేశారు ఈ సినిమాలో. హృతిక్తో ఆమె చేసిన యాక్షన్ సినిమాలో మెప్పిస్తుంది. బ్యూటీ విత్ బ్రెయిన్గా ఆమె క్యారెక్టర్ మెప్పిస్తుంది. తన లవ్ని కబీర్ యాక్సెప్ట్ చేయనప్పుడు ఎంత హర్ట్ అవుతుందో మిషన్లో ఫ్లైట్ పైలట్ కావాల్సినప్పుడు టాలెంట్తో ఆమె ప్రూవ్ చేసుకుంటుంది. కావ్య క్యారెక్టర్ని బాగా డీల్ చేశారు అయాన్. ఇద్దరు హీరోలను స్క్రీన్ మీద డీల్ చేయడం అంత ఈజీ విషయం కాదు. అందులోనూ ఇంత భారీ స్కేల్తో ఇంత హ్యూజ్ స్పాన్ ఉన్న సినిమాను డీల్ చేయడం తేలిక కాదు. తన వంతు కృషి అయాన్ ముఖర్జీ ప్రతి ఫ్రేమ్కి జాగ్రత్తగా డీల్ చేశారనే విషయం అర్థమవుతుంది.
కథలో భాగంగా వచ్చే రూహీ రోల్ కెప్టెన్ ఖలీద్ రెఫరెన్స్ల కోసం, సూపర్ డూపర్ చేజ్ కోసం, హీరోలకి ఒకరికి ఒకరు పరిచయం కావడం కోసం ఉపయోగపడుతుంది. ఇద్దరి బాల్యమిత్రుల కథ రాతో ముడిపెట్టి సాగించే ప్రయత్నం చేశారు కెప్టెన్. కొన్ని చోట్ల వావ్ అనిపించే కథనం, మరికొన్ని చోట్ల మరీ నెమ్మదిగా సాగినట్టు కనిపిస్తుంది. ఫోటోగ్రఫీ, లొకేషన్స్ ఆకట్టుకున్నాయి. ఇద్దరు హీరోలు కథకు సంభాషణలు ప్రాణం పోస్తాయి. ఈ కథలో డైలాగులు బాగా రాశారు రాకేందు మౌళి. స్పై కథలు అనగానే ఏదో మిషన్, అందుకోసం సరిహద్దులు దాటి చేసే ప్రయాణం, చూపించే తెగువ ఇలాంటివి కామన్గా కనిపిస్తాయి. కాబట్టి సినిమా రొటీన్గా అనిపిస్తుంది. గ్రాఫిక్స్ మీద అక్కడక్కడ కంప్లైంట్స్ ఉన్నా విజువల్స్ పరంగా స్పెక్టిక్యులర్ మూవీ అని మాత్రం ఎవ్వరూ కాదనలేని విషయం. ఈ సినిమాతో హృతిక్ తెలుగు ఆడియన్స్కి పరిచయం అయితే తారక్ మాత్రం హిందీ ఆడియన్స్కి జబర్దస్త్గా ఇంట్రడ్యూస్ అయ్యారు. స్పై యూనివర్స్ నెక్స్ట్ చాప్టర్లోనూ తారక్ కనిపించే ఛాన్సులు ఎక్కువనే ఉన్నాయి. సినిమా ఆఖర్లో ఆల్ఫా సినిమా స్టోరీని టచ్ చేయడం కూడా సర్ప్రైజింగ్గా అనిపిస్తుంది. ఇద్దరు హీరోల కథను, వారిద్దరి మధ్య ఉన్న అనుబంధాన్ని, వైర్యాన్ని, అంతకు మించి స్నేహాన్ని చూడాలంటే థియేటర్లకు వెళ్లాల్సిందే. ఫ్యాన్సే కాదు, స్పై యూనివర్స్ ఇష్టపడే వారికి కూడా నచ్చే సినిమా వార్ 2.